మేడం, భార్యాభర్తలు కొన్నాళ్ళు కలిసిన తర్వాత భర్త తప్పు లేకున్నా కూడా భార్య కావాలని వెళ్ళిపోయి భర్త మీద మెయింటెనెన్స్ కేసులు, అల్మనీ కేసులు వేసినప్పుడు భర్త ఏం చేయాలి లీగల్గా?
యూజువల్లీ చాలా సందర్భాల్లో ఇలాంటి కేసెస్ కూడా చూస్తూ ఉంటామమ్మా. వేరిన్ భర్త బాధ్యతగా ఉన్నా కానీ ఇంకా ఫైనాన్షియల్గా మనం స్ట్రాంగ్గా లేము, ఇంకా ఏదో ఊహించుకొని రియాలిటీలో ఉండకుండా ఊహల్లో బతికే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అలాంటి సందర్భం మాకు ఎదురైంది వన్ ఆఫ్ the కేసులో. ఎక్కడ అంటే వితౌట్ సఫిషియంట్ రీజన్ ఆవిడ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది. ఇల్లు వదిలేసి వెళ్ళిపోయి మెయింటెనెన్స్ కేసు వేసింది, పిల్లలు లేరు. అలాంటి సందర్భంలో ఇతను ఏం చేశాడు అంటే కోర్టుకి restitution of conjugal rights, without sufficient reason నా భార్య నన్ను వదిలేసి వెళ్ళింది, మళ్ళీ ఆవిడని తిరిగి కాపురానికి రమ్మంటున్నాను అని కోర్టుని అప్రోచ్ అయ్యి కోర్టు త్రూ కేసు వేశాడు. అలాంటి సందర్భంలో ఏం చేసిందంటే కోర్టు, నువ్వు రీజన్ లేకుండా వెళ్ళిపోయిన సందర్భంలో మెయింటెనెన్స్ అనేది క్యాన్సిల్ చేసి నువ్వు వెళ్ళి నీ భర్తతో ఉండాలి అని ఆర్సీఆర్ కేసుని అలౌ చేసింది.
ఓకే. ఒకవేళ ఆమెకి ఉండడం ఇష్టం లేకపోతే ఈ మెయింటెనెన్స్ కేసు అనేది కొట్టేస్తుందా కోర్టు?
తనకి ఉండడం ఇష్టం లేనప్పుడు అది తన ఫండమెంటల్ రైట్ కాబట్టి తను సఫిషియంట్ రీజన్స్ చూపించాలి, నేను విడాకులు తీసుకోవాలనుకుంటున్నాను అని. అంతేగాని మెయింటెనెన్స్ కేసు ఒక్కటేసి నేను వెళ్ళిపోతా అంటే కుదరదు.